ఎలమంచిలి మండలంలో ఇప్పటి వరకు రైతులు భూమి సాగునీటి పన్ను చెల్లించాలని చెప్పేసి తహసీల్దార్ వరహాలు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో రైతులకు అవగాహన కల్పించడంతో పాటు నీటి పన్ను కట్టినట్లయితే కావలసిన సదుపాయాలు కల్పించడానికి వీలవుతుందని, అంతకు తగ్గట్టుగా పంట కాలంలో పూడికతీత కానీ లేకపోతే రాబోయే సాగుకు సంబంధించి ఏ విధమైన పనులు చేపట్టాలని కానీ రైతులందరూ కూడా పూర్తిగా సహకరించాలని కోరుతున్నారు. అయితే మన యలమంచిలి మండలంలో మొత్తం 15 రెవెన్యూ గ్రామాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో రీసర్వే 9 గ్రామాల్లో పూర్తయినట్టు తెలిపారు. ఇందులో 6,590 మంది రైతుల ఖాతాలు ఉన్నాయి. సుమారు 6,278 ఎకరాల్లో ఇప్పటివరకు రీసర్వే పూర్తయిందని తెలిపారు. అదే కాకుండా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే 15 ఈ రెవెన్యూ గ్రామాల్లోని రైతులు ఇప్పటి వరకు కట్టాల్సిన బకాయిలకు సంబంధించి 1,50,62,199 రూపాయలు చెల్లించాల్సి ఉందని చెప్పారు. అయితే పూర్తి స్థాయిలో దీనిపై రైతులకు అవగాహన కల్పించడంతో పాటు భూమి పన్ను చెల్లించినట్లయితే ప్రతి ఒక్కరికి తగిన సదుపాయాలు కల్పించేందుకు వీలవుతుందని, అందుకు తగ్గట్టుగా రైతులు కూడా సహకరించాలని కోరుతున్నారు. దీని మీద పూర్తిగా రెవెన్యూ కార్యాలయంలో రెవెన్యూ సిబ్బంది ఆర్ఐలు, విఆర్ఓలు, అదేవిధంగా గ్రామస్థాయి సిబ్బందితో కూడా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడంతో పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని చెప్తున్నారు. ప్రతి గ్రామంలోని ఈ ఏదైతే భూ సాగునీటి పన్ను అయితే ఉందో దాన్ని వసూలు చేసేందుకు పూర్తి స్థాయిలో రైతులకు అవగాహన కల్పించడంతో పాటు ప్రతి గ్రామంలోని అవగాహన కార్యక్రమాలు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని చెప్తున్నారు. ఆ డ్రైవ్ నిర్వహించే సమయంలో గ్రామ పెద్దలు లేదా రైతులు అందరూ సహకరించి పూర్తి స్థాయిలో ఈ డ్రైవ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి తహసీల్దార్ కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ వినయ్ కుమార్, సిబ్బంది పాల్గొన్నారు. యలమంచిలి మండలంలో ఇప్పటి వరకు రైతులు భూమి సాగునీటి పన్ను చెల్లించాలని చెప్పేసి తహసీల్దార్ వరహాలు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో రైతులకు అవగాహన కల్పించడంతో పాటు నీటి పన్ను కట్టినట్లయితే కావలసిన సదుపాయాలు కల్పించడానికి వీలవుతుందని, అంతకు తగ్గట్టుగా పంట కాలంలో పూడికతీత కానీ లేకపోతే రాబోయే సాగుకు సంబంధించి ఏ విధమైన పనులు చేపట్టాలని కానీ రైతులందరూ కూడా పూర్తిగా సహకరించాలని కోరుతున్నారు. అయితే మన యలమంచిలి మండలంలో మొత్తం 15 రెవెన్యూ గ్రామాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో రీసర్వే 9 గ్రామాల్లో పూర్తయినట్టు తెలిపారు. ఇందులో 6,590 మంది రైతుల ఖాతాలు ఉన్నాయి. సుమారు 6,000.